చూసాం సార్. మీరు మీరు రేవంత్ రెడ్డి మీద మీసాలు తిప్పారు, ఆయన మీ మీద తిప్పాడు, మిమ్మల్ని గోడకేసి కొడతా అన్నారు, మేమన్నా పాలేర్లు అని నౌకలు మీరు అన్నారు.
కాంగ్రెస్ గేమ్ ఎంత అదే కాంగ్రెస్,
ఇప్పుడు ఒకళ్ళ మీసాలు ఒకళ్ళు తిప్పుకుంటున్నారు గట్టిగా, అది కూడా చూస్తున్నాం మేము.
అదే అదే కాంగ్రెస్ స్పెషాలిటీ. కొట్టుకుంటాము, మీసాలు తిప్పుకుంటాము, కలుస్తాము, ఎవడైనా అడ్డం వస్తే మీద పడతాం మన మీద. దాంట్లో ఏం అనుమానం లేదు, ఏం అనుమానం లేదు.
సార్
ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తుంది, అందులో నేను ఒక్కరిని.
సో నిర్మలా
jagga reddy గారు,
sir sir
జగ్గారెడ్డికి
jagga reddy గారు,
కార్పొరేషన్ టాపిక్ వచ్చింది కాబట్టి jagga reddy గారి వైఫ్ బీసీగా పెట్టడం జరిగింది. అట్లాగే అంటే ఆమె ఎట్లా బీసీ అవుతుంది? శోభారాణి గారు బీసీగా, ఆమె కాస్ట్ రెడ్డి అయినప్పటికీ కూడా బీసీగా ఆమెను కార్పొరేషన్లో పెట్టడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనంగా చూడొచ్చా?
అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు ఇక బీసీ కోట, ఎస్సీ కోట కాంగ్రెస్లో అందరికీ అన్ని అన్ని కులస్తులు ఒకటే చెప్తున్నాండి.
రెండు ద్వంద్వ వైఖరి కదా సార్.
బీఆర్ఎస్లో బీఆర్ఎస్లో కేసీఆర్ని ఇప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రికి ఉండే, ఇప్పుడు బీసీ ముఖ్యమంత్రిని ఎందుకు చేయలేవు అని ఆయన అడిగే అడుగుతారా? అడిగారా ఎప్పుడైనా? అడగరు. ఇప్పుడు బీజేపీ ఉంది, బీజేపీ వల్ల పవర్ వచ్చే అవకాశం లేదు తెలంగాణలో, వాళ్ళకి అడిగిన లాభం లేదు. ఇక్కడ సరే ఏదైనప్పటికీ కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, రెడ్డీలు, ఆల్ క్యాస్టులు అందరి సమన్వయంతో కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది.
ఆమె అడిగేది అడిగేది jagga reddy భార్య బీసీ ఎలా అవుతారు అని అడుగుతుంది ఆమె.
సార్ మీ వైఫ్ విషయంలో బీసీ ఎలా అవుతారు? శోభారాణి గారు
బీసీ అయితే నేను చెప్పలేదే, నేను చెప్పలేదమ్మా అది.
అక్కడ బీసీ గౌడ అని రాశారు కదా సార్, కార్పొరేషన్ లిస్ట్లో బీసీ గౌడ అని మీ వైఫ్ పక్కన రాశారు. శోభారాణి గారి దగ్గరకు వచ్చేసరికి ఆమె రెడ్డి రెడ్డి కానీ బీసీ అని రాశారు కదా.
అంటే సర్టిఫికేట్లో ఉన్నదేమో రాసిర్రు అది.
మీ వైఫ్కి ఒక న్యాయము, ఆమెకు ఒక న్యాయము, అంటే ఎటు తిరిగినా కూడా రెడ్డి అనే ప్లేస్ని
లే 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 జనరల్గా జనరల్గా రికార్డ్ పరంగా వచ్చినప్పుడు ఆమె గౌడ్స్ కాబట్టి గౌడ్ అని రాసిర్రు.
బీసీ కోటా రాశారు సార్ ఇద్దరికి.
ఎవరు ఎవరు రాసిర్రు అది?
ఆమె శోభారాణి గారు రెడ్డి, ఆమెకు బీసీ కోటాలో ఇచ్చారు. మీ వైఫ్ అలా చూసుకుంటే హస్బెండ్ ఇది రావాలి అంటే రెడ్డి అవుతుంది,
ఎట్లయితే ఉందమ్మా, అటు గౌడ్కి వచ్చింది బీసీ, ఇక్కడ రెడ్డికి వచ్చింది.
కానీ రెండు బీసీ కోటాలైనా పడ్డాయి కదా సార్.
ఇద్దరు ఆడవాళ్ళకైతే వచ్చింది కదా, ఇద్దరు లేడీస్ కూడా వచ్చింది కదా, అది చూడండి. ఇక
jagga reddy గారు, ఇప్పుడు మీరు ఒక డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చారు, ఇక్కడ తెలంగాణలో బీజేపీ వచ్చే ఛాన్సే లేదు అన్నారు.
ఒక్క నిమిషం.
బట్ ఇప్పుడు నెక్స్ట్ టర్మ్ ప్రధాని కనుక మోడీ గారు అయితే ఖచ్చితంగా నెక్స్ట్ తెలంగాణలో బీజేపీ గవర్నమెంటే వస్తుందన్న టాక్ అయితే నడుస్తుంది కదా, మీరు స్టేట్మెంట్ అలా ఎలా ఇస్తున్నారు డైరెక్ట్గా?
నో చాయిస్, బీజేపీ తెలంగాణలో గవర్నమెంట్ రాదు, రాదు.
అదే ఎందుకు?
ఎందుకంటే వాళ్ళకి పునాదులు లేవు, పిల్లలు లేవు, వాళ్ళు ఆడికే ఉంటారు వాళ్ళు.
బట్ బట్ కాంగ్రెస్ నుంచి ఖచ్చితంగా కొంతమందిని తీసుకుంటారు, ఫామ్ చేస్తారు అన్న టాక్స్ అయితే గట్టిగా ప్రచారంలో ఉన్నాయి కదా, దానికి ఏం చెప్తారు?
అమ్మ బీజేపీలో పోయేంత పిచ్చోళ్ళమా ఈడంతా ఏముంటుందని పోతారాడ? కాంగ్రెస్లో హ్యాపీగా ఆడుకుంటారు ఈడ రాజకీయంగా. ఈడ ఉన్న స్వేచ్ఛ కాంగ్రెస్లో, ఈడ ఉన్నంత.